అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. బ్రెడ్తో ఇదివరకు చాలా స్నాక్ recipes చేశాను. ఈరోజు ఒక బ్రహ్మాండమైన స్టార్టర్ స్నాక్ recipe చూపించబోతున్నాను. ఇది చాలా ఈజీగా చేసుకోగలిగే బ్రెడ్ రోల్స్. ఇది ఒక పర్ఫెక్ట్ అయిన స్నాక్ recipe. రెండు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బ్రెడ్ ముక్కల్ని మిక్సీలో కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. దీనికోసం నేను ఆరు పెద్ద బ్రెడ్ ముక్కలు అంచులు కట్ చేసుకుని తీసుకున్నాను. రుబ్బుకున్న బ్రెడ్ మిశ్రమాన్ని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇందులోకి మూడు మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఉడికించి లైట్గా మెదుపుకొని వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన రెడ్ మరియు గ్రీన్ క్యాప్సికమ్ ముక్కలు, సన్నగా తురుముకున్న ఒక క్యారెట్, రెండు గింజలు తీసేసి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ఫ్రెష్గా పొడి చేసుకున్న చిల్లీ ఫ్లేక్స్, తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ల చాట్ మసాలా, అర టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, ఫైనల్గా గుప్పెడు తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. బ్రెడ్ రోల్ మిశ్రమానికి కావాల్సిన పదార్థాలన్నీ వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. మీరు మీకు కావాల్సిన బంగాళదుంపల్ని, బ్రెడ్ పొడిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఈ మిశ్రమాన్ని చపాతీ పిండిలా కలుపుతున్నాను. లైట్గా రెండు చేతులకి కొద్దిగా నూనె రాసుకోవాలి. దీనివల్ల బ్రెడ్ రోల్ మిశ్రమం చేతికి అంటుకోకుండా ఉంటుంది. కొద్దిగా మిశ్రమం తీసుకుని ఇలా చిన్న చిన్న రోల్స్గా చేసుకోవాలి. తర్వాత కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని మిక్స్ చేసుకోవాలి. చిన్న గిన్నెలోకి మూడు టీ స్పూన్ల కార్న్ఫ్లవర్ తీసుకుని కొద్దిగా నీళ్లు పోసి ఉండలు లేకుండా మరీ పల్సగా కానీ మరీ గట్టిగా కాకుండా కలుపుకుని పెట్టుకోవాలి. ఇంకొక ప్లేట్లోకి బ్రెడ్ క్రమ్స్ తీసుకోవాలి. ఇందులో బ్రెడ్ రోల్స్ని రోల్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇంట్లో బ్రెడ్ క్రమ్స్ ఎలా చేయాలో వీడియో చేశాను. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. బ్రెడ్ రోల్స్ని కోట్ చేసుకోవడానికి ముందుగా వీటిని కార్న్ఫ్లవర్ మిశ్రమంలో ముంచి తీసి బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకోవాలి. బ్రెడ్ రోల్స్ అన్ని వైపులా బ్రెడ్ క్రమ్స్తో కోట్ అయ్యేలా చూసుకోవాలి. ఇదే విధంగా బ్రెడ్ రోల్స్ అన్నీ రోల్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా నూనె తీసుకొని నూనె వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా బ్రెడ్ రోల్స్ని వేసి వేయించుకోవాలి. నేను వీటిని మూడు మూడుగా వేసి బ్యాచెస్లో వేయించుతున్నాను. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత నూనెలోంచి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
అంతే అండి, చాలా క్రిస్పీ అయిన బాగా టేస్టీ అయిన బ్రెడ్ రోల్స్ రెడీ అయిపోయాయి. మీరు వీటిని మీకు నచ్చిన సాస్తో సర్వ్ చేసుకోవచ్చు. ఏదైనా పెద్ద పార్టీస్ కానీ గెట్ టుగెదర్స్ కానీ ఉన్నప్పుడు ఈ బ్రెడ్ రోల్స్ ట్రై చేయండి, అందరూ బాగా ఎంజాయ్ చేసి తింటారు. చేసిన వెంటనే వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.